అప్పటికి ఇప్పటికి ఇంకెప్పటికీ కూడా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే కర్రీ ఏదైనా ఉందంటే అది టమోటా కర్రీని. మరి టమోటా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసి వేయించండి. ఒక కట్ట వరకు మెంతికూరను కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది కర్రీను. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది ఈ కలర్లోకి రాగానే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత అర కేజీ వరకు పండిన టమోటాలని తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోండి. రుచి తగినట్టు ఉప్పు, 1 టీ స్పూన్ పసుపును వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు ఈ కర్రీకు. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, టమోటాలో నుంచి కూడా ఇంత వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ వాటర్తోనే మనం ఉడికించుకోవాలి కర్రీను. టమోటాలన్నీ మెత్తగా ఇంతవరకు ఉడికించుకున్న తర్వాత మాత్రమే 2 టీ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ ధనియా పొడి, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. మూత పెట్టుకొని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన టమోటా కర్రీ రెడీ అయిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర కలుపు.